ఈరోజే మనకి అతిపెద్ద అమావాస్య అండి. పైగా మంగళవారంతో పాటు ఈ అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. గుమ్మానికి ఇది కడితే చాలు, రెండు నిమిషాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోయి ధనం అనేది దూసుకు వస్తుంది. ఇప్పుడు వస్తున్న ఈ అమావాస్యను అంటే ఈ యొక్క దీపావళితో కలిసి వచ్చిన ఈ అమావాస్య మంగళవారం కూడా అంటే ఈరోజు కూడా ఉంది. అది కూడా ఈరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు నేను చెప్పే ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మీకున్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోయి ధనం వస్తూనే ఉంటుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతం అయిపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈరోజు అమావాస్య అనేది మంగళవారంతో పాటు కలిసి రావడం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. మనం విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా మంగళవారం చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది అని చెప్పి మన యొక్క పండితులు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. ఈ యొక్క భౌమ అమావాస్య అనేది ఎన్నో సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ముఖ్యంగా మన ఇంటి అంటే మన ఇంటి ద్వారానికి కనుక ఇది కట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న చెడు శక్తి అనేది బయటికి వెళ్ళిపోవడంతో పాటు మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, ఎటువంటి దిష్టి దోషాలు కానీ, ఎటువంటి చీడపీడ కర్మలు కానీ, ఎవరి ఏడుపులు కానీ మన ఇంటికి కానీ మన ఇంట్లో ఉన్నవారికి కానీ తగలకుండా మనమందరం కూడా ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహంతో ఆనందంగా ఉండవచ్చు అన్నమాట. అయితే చాలామందికి కూడా అనేక రకాలైన సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఎందుకు మాకు ఈ సమస్యలు వస్తున్నాయి అని చెప్పి చాలామందికి కూడా అర్థం కాదు. కొంతమందికి బంధువులలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాస్త ఒక ముద్ద కడుపు నిండా అన్నం తిన్నా, కాస్త మంచి బట్టలు వేసుకున్నా మన మీద పడి ఓర్వలేక ఏడుస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా మనమేందో సంపాదించుకొని బాగా తిని మనకు అరగక ఇదైపోతున్నట్లుగా, అంతేకాకుండా మనకి ఏ కష్టాలు లేనట్లుగా, ఎక్కడెక్కడ సుఖాలన్నీ కూడా మనమే అనుభవిస్తున్నట్లుగా మన యొక్క బంధువులు మనల్ని చూసి ఒకటే ఇదిగా మన మీదే దృష్టి పెట్టుకొని వీరు ఎప్పుడు ఇదైపోతారా అని చెప్పి ఏడుస్తూ ఉంటారనమాట. వారి యొక్క ఏడుపులు తొలగిపోవడం వాళ్ళ తొలగిపోవాలి అన్నా కానీ కొంతమంది డబ్బు ఇచ్చి, అంటే మా డబ్బు ఇచ్చి శత్రుత్వం, పిల్లనిచ్చి శత్రుత్వం అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా గతంలో మనతో బాగానే ఉండేవాళ్ళు మనకి వారికి ఏదో అవసరం వచ్చి మన దగ్గర డబ్బు తీసుకొని తిరిగి ఆ డబ్బు మనం అడగటం వల్ల మనకి ఎక్కడ లేని శత్రుత్వం అనేది వారితో తయారవుతుందన్నమాట. అంటే వీరు మనల్ని డబ్బులు అడిగారు, కాస్త ఆగలేకపోయారు అని చెప్పి డబ్బులు ఇచ్చే దగ్గర చాలా చాలా గొడవలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా తరచూ ఏదో ఒక గొడవలు అనేది వస్తూ ఉండటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉండటం, ఇలా ప్రతి ఒక్క సమస్యకు కూడా మనకి నరదిష్టి అనేది కారణమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటి గుమ్మానికి ఎవరైతే ఇది కట్టుకుంటారో వారికున్న సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఇది కట్టక ముందు మీ జీవితం ఏ రకంగా ఉంది, ఇది కట్టిన తరువాత మీ జీవితం ఎంత సంతోషంగా ఉంది అని చెప్పి పోల్చుకొని నిజంగా మీరే సంతోషపడిపోతారు. మనకి మన శరీరంలో గుండె అనేది ఎంత ముఖ్యమైన పాత్రను వహిస్తుందో అదేవిధంగా మన ఇంటికి ప్రధాన గుమ్మం అనేది కూడా అంతే ముఖ్యమైన పాత్ర అనేది వహిస్తుందన్నమాట. అంటే మన ఇంట్లోకి చాలామంది కూడా ఒక్కొక్కసారి, అంటే రోజు రాకపోయినా బంధువుల రూపంలోనో లేదంటే ఇరుగు పొరుగు వారి రూపంలోనో మన ఇంట్లోకి వచ్చి వెళ్తూ ఉంటారు. వారి మనస్సుల్లో ఎంత ద్వేషాన్ని నింపుకుంటారో, మన ఇంటి మీద ఎంత దృష్టిని పెట్టుకుంటారో, భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఎంత ఏడుపులు ఏడుస్తారో, ఇవన్నీ కూడా ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే వారి యొక్క మనసులో ఉండే ఆలోచనలు మనకు తెలియవు. కానీ ఇంటి మీద ఆ ఆలోచనలు పడటం వల్ల ఇంట్లో సమస్యలు అనేవి మొదలవుతూ ఉంటాయన్నమాట. అలా ఎటువంటి సమస్యలున్నా కానీ, నరదిష్టి ఉన్నా, నరఘోష ఉన్నా కానీ, ఇంట్లో చెడు అనేది మీ కాళ్ళ వెంట అడుగుపెట్టి ఉన్నా కానీ, ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా కానీ, మాకు ఏం చేసినా కూడా కలిసి రావడం లేదు అని అనుకున్నా కానీ, మీరు ఈరోజు మంగళవారం రోజు, అది కూడా ఈరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. గుమ్మానికి మీరు ఇది కట్టుకోవచ్చు. దీనికోసం మీరు ఎక్కువ ఖర్చు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క ఆ పరిహారం చేసుకోవడం కోసం ముందుగా మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం అంటే ఏదైనా ఒక పెద్ద కర్చీఫ్ కానీ, లేదంటే కనుక చాలామందికి కూడా ఆడవాళ్ళకి బ్లౌజ్ ముక్కలు ఉంటాయి కదా, జాకెట్ ముక్కలు, అలా మీరు ఒక జాకెట్ ముక్కనైతే తీసుకోండి. దీనికి ఎరుపు రంగు మాత్రమే వాడాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తరువాత మీరు ఇందులో నాలుగు నల్ల గవ్వలు వేయండి. తరువాత వచ్చేసేసి ఒక మూడు స్పూన్లు నవధాన్యాలు అనేవి వేయండి. తరువాత పీచు తీయని కొబ్బరికాయను వేయండి. తరువాత వచ్చేసి పటికను వేయండి. పటిక అంటే కొంచెం మీ అందరికీ తెలుసు కదా, దిష్టి పోవడానికి కట్టుకుంటూ ఉంటాం పటిక. పటికను వేయండి. తరువాత ఒక స్పూను రాళ్ళ ఉప్పును వేయండి. కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేయండి. ఒక ఐదు యాలుకలు వేయండి. తరువాత అందులో కొంచెం అత్తరు చల్లండి. అంటే సెంటు ఉంటుంది కదా, ఆ యొక్క సెంటును మొత్తం మీద కూడా చల్లేసేయండి. నాలుగు గవ్వలైతే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మనకి ఇందులో నల్ల గవ్వలు అనేవి ఇంట్లో ఉండే నకారాత్మక శక్తిని, చీడను, కర్మలను, దిష్టి దోషాలను, జనాల ఏడుపులను వీటన్నింటినీ తీసివేయడంతో పాటు ఇంట్లో నెగిటివ్నంతా కూడా లాగి పడేసేసి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టేలా చూస్తుందన్నమాట. ఈ యొక్క నవధాన్యాలు అనేవి మనకి నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది మన ఇంటి మీద పడేలా చూసుకుంటుందన్నమాట. ఇక మనకి పీచు లేని కొబ్బరికాయ మనం ఇందులో పెట్టాం అంటే సాక్షాత్తు ఈ యొక్క కొబ్బరికాయ దైవంతో సమానం. ఎందుకంటే ఈ యొక్క కొబ్బరి నీళ్లు కానీ కొబ్బరి కానీ అమృతంతో సమానం అన్నమాట. ఈ యొక్క కొబ్బరికాయ నరదిష్టిని పూర్తిగా తీసివేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక పటిక పటిక కూడా దిష్టిని తీసివేయడానికి, నరుల యొక్క ఏడుపును తొలగించడానికి, ఇంట్లో ఎటువంటి చెడు అనేది ఉండకుండా పూర్తిగా లాగేయటానికి పటిక అనేది ఉపయోగపడుతుంది. ఇక పసుపు వచ్చేసి చాలా మంగళకరమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది అనమాట. ఇక కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది. ఇంట్లో ఏ చీడ పీడ కర్మలు అనేవి అడుగు పెట్టకుండా చూడటానికి, ఇంట్లో ఉన్న వాటిని అన్నింటినీ కూడా తీసివేయడానికి కుంకుమ అనేది ఉపయోగపడుతుంది. యాలుకలు తర్వాత, యాలుకలు అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. యాలుకలు ఒక సుగంధ ద్రవ్యం. యాలుకల యొక్క వాసనతోటి ఎక్కడ ఈ యొక్క సువాసన వస్తుందా అని చెప్పి అమ్మవారు ఆ ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. వీటన్నింటినీ కూడా కలిపి ఈ యొక్క వీడియోలో చూపించిన విధంగా మూటలాగా కట్టి కాస్తంత గంధుమ రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఈ విధంగా మూటలాగా కట్టినది మీరు దేవుని మందిరంలో పెట్టి చక్కగా పూజ చేసుకొని ఆ పూజలో కాసేపు ఈ మూటను ఉంచండి. తరువాత మీరు శుభ్రంగా స్నానం చేయాలి. ఈరోజు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. నలుపు కాకుండా ఇక మిగతా వర్ణంలో ఉండేవి ఏవైనా కూడా ధరించవచ్చు. ఇక పూజలో నుంచి తీసిన తర్వాత ఈ యొక్క మూటని ఏం చేస్తారంటే ఇల్లంతా కూడా చూపించి తరువాత ఈ మూటకి సాంబ్రాణి పొగ కానీ ధూపపు పొగను కానీ వేసి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర పైన కట్టేసేయండి. అంటే గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి మధ్య భాగంలో కానీ లేదంటే కొంచెం పై ఎత్తున కానీ కట్టండి. దీన్ని ఎవరైతే ఇంటికి ఈ అమావాస్య రోజు కట్టుకుంటారో దీనివల్ల మీకు ఉన్న ఎటువంటి శక్తులైనా కానీ, అంటే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తులన్నీ కూడా ఇంట్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోతాయి. ఈ యొక్క మూట అనేది మీరు వచ్చే అమావాస్య వరకు ఉంచుకోవచ్చు, లేదంటే కనుక మూడు నెలల పాటు ఉంచుకోవచ్చు, లేకుంటే కనుక ఆరు నెలల పాటైనా కూడా ఉంచుకోవచ్చు. ఎంతో అతేంద్రియమైన శక్తులతోటి కూడుకొని ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క ఇంటికి ఒక రక్షణ కవచంలాగా ఈ మూట అనేది ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మీరే మార్పును చూస్తారు. ఈ యొక్క మూట కట్టిన తర్వాత మీ యొక్క జీవితంలో ఇంట్లో గొడవలు సమసిపోవడం కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు సమసిపోవడం కానీ, పిల్లలు సంతోషంగా ఉండటం కానీ, ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గిపోవడం కానీ, ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణం ఉండటం కానీ, ఇలా ఇటువంటి మంచి మార్పులు అనేవి మూట కట్టిన నిమిషంలోనే మీకు మార్పు అనేది కనిపిస్తుందన్నమాట. ఇల్లంతా కూడా ఒక రకమైన మంచి వాతావరణం, పాజిటివిటీ అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని, సారీ ఈ రోజున అమావాస్య, ఈరోజే మంగళవారం భౌమ అమావాస్య కాబట్టి ఈ యొక్క అమావాస్య అనేది మీకు సాయంత్రం వరకు ఉంటుంది. కాబట్టి రాత్రి ఎనిమిది గంటల లోపు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పని చేసుకోండి. మీకున్నటువంటి దోషాలు, ఇంటికి ఉన్నటువంటి దోషాలు అన్నింటినీ కూడా తరిమి కొట్టి ఇంటిల్లిపాది సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో అమ్మవారి అనుగ్రహంతో ఆనందంగా ఉండండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.